ఒకటి రెండు లోపాలున్నాయని మొత్తం మానవత్వం మీదే నమ్మకాన్ని పోగొట్టుకోకు. మానవత్వం అనేది మహాసముద్రం లాంటిది. ఒడ్డున ఉండే కాసిని మురికి నీళ్లు సముద్రం మొత్తాన్ని మురికిగా మార్చలేవు. సుత్తితో ఒక దెబ్బ వేయగానే బండరాయి ముక్కలవదు. దెబ్బ వెనుక దెబ్బ వేయాలి. ఒక్క ప్రయత్నంలోనే విజయం సిద్ధించదు. ఎడతెగని ప్రయత్నం కావాలి. కోటీశ్వరులు కావడం అందరికీ సాధ్యం కాదు. కానీ నిజాయితీపరులు కావడం ప్రతి ఒక్కరికి సాధ్యమే. ఒకసారి బట్టలు మాసిపోతే మనిషి ఎక్కడ కూర్చోడానికైనా సిద్ధపడతాడు. ఒకసారి మడత చెడిందంటే ఎలాంటి పనులు చేయడానికైనా సందేహించడు మనిషి. కోపం మనల్నే నష్టపరుస్తుంది. తెలివి ఎదుటివాడిని నష్టపరుస్తుంది. వివేకం గెలవలేని చోట సహనం విజయాన్ని అందించవచ్చు. సింహాన్ని ఎవరూ ఆహ్వానించి అడవికి రాజును చెయ్యరు. దాని శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెడతాయి. మనిషికైనా అంతే. పశుబలమే శక్తికి చిహ్నమైతే మగవాడే బలవంతుడు. అలా కాక బలమన్నది నైతికము, మానసికము అయితే నిస్సందేహంగా మహిళలే శక్తిమంతులు. తప్పు చేయడం దోషమైతే దాన్ని ఒప్పుకోకపోవడం మరో దోషం. ఆ తప్పును మరొకరిపైకి నెట్టడం మహాదోషం. అందరినీ మెప్పించలేము, కానీ అందరితో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే ఒప్పించడం సులభం. ప్రేమను, పేదరికాన్ని దాచడం కన్నా ద్వేషాన్ని, సంపదను దాచడం తేలిక. కృతజ్ఞత చూపించవలసినదే కానీ ఆశించవలసినది కాదు. స్వేచ్ఛ, చొరవ లేని చోట సత్ప్రవర్తన, సాహసం ఉండవు. మనిషి తన కలలను పండించుకోవాలంటే ముందు కళ్ళు తెరవాలి. పెద్ద పెద్ద ప్రణాళికలు తయారు చేస్తూ కూర్చోవడం కంటే చిన్న చిన్న పనులను పూర్తి చేసుకోవడం ఉత్తమం. జ్ఞానం లేకపోవడం కన్నా శ్రద్ధ లేకపోవడం ఎక్కువ హానికరం. ఆనందానికి మార్గం మీ హృదయంలో ద్వేషం లేకుండా, మనసులో చికాకు లేకుండా ఉంచుకోవడమే. ఆనందం సుగంధం లాంటిది. మీ పైన కొన్ని చుక్కలు పడకుండా ఇతరులపై చల్లలేరు. ఆపదలకు ప్రతిక్రియను ముందుగానే ఆలోచించుకోవాలి. ఇల్లు తగలబడుతున్నప్పుడు బావి తవ్వడానికి ప్రయత్నించడం తెలివి తక్కువ పని.
ఆదేశం కంటే అనుకరణ ద్వారానే పిల్లలు ఎక్కువగా నేర్చుకుంటారు. ఆత్మవిశ్వాసంతో అడుగు వేయలేని మనిషి దేనిని నమ్మడు. మాటలకు చేతలకు తేడా ఉంటే మన మాటలను ఎవరూ విశ్వసించరు. ఆత్మను కోల్పోయాక లోకాన్నంతా జయించినా శాంతి సమకూరదు. ఆత్మవిశ్వాసమే విజయానికి ప్రథమ సూత్రం.